పండగ సీజన్ సమీపిస్తోంది. పెళ్లిళ్ల హడావిడి మొదలవబోతోంది. ప్రతి ఇంట్లో ఇప్పుడు ఒకటే చర్చ, బంగారం కొనాలా వద్దా, ధరలు ఆకాశంలో ఉన్నాయే అని ఆందోళన పడుతున్నారా? అయితే మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకోండి. ఎందుకంటే ఈ రోజు పసిడి మార్కెట్లో ఒక ఆసక్తికరమైన మార్పు చోటు చేసుకుంది. సామాన్యుడికి కాస్త ఊరటనిచ్చేలా ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ రోజు బంగారం వెండిపై అసలైన ధరలెంత? రెండవది, ధరలు తగ్గడానికి అంతర్జాతీయ కారణాలేంటి? మూడవది, దేశంలోని ప్రధాన నగరాల్లో ధరల్లో వ్యత్యాసం ఎందుకు? నాలుగవది, ఇప్పుడు బంగారం కొనడం లాభమా నష్టమా? ఐదవది, భౌతిక బంగారం, డిజిటల్ గోల్డ్, గోల్డ్ బాండ్స్ ఏది మీకు బెస్ట్ ఆప్షన్? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం. దసరా సంబరాలు మొదలయ్యాయి. దుర్గాదేవి శరణ్ నవరాత్రులు, బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో బంగారం కొనుగోళ్లు ఎక్కువగా జరుగుతుంటాయి. ఈ క్రమంలో మహిళలకు స్వల్ప ఊరట లభించినట్లయింది. గత 2 రోజులుగా భారీగా పెరుగుతూ బెంబేలెత్తించిన బంగారం ధరలు ఇవాళ శాంతించాయి. దేశీయ మార్కెట్లో ఏ మార్పు లేకుండా ఇవాళ స్థిరంగా ట్రేడ్ అవుతున్నాయి. అయితే అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు నిర్ణయం, H-1B visa fee పెంపు వంటి ప్రధాన నిర్ణయాలు ప్రపంచ మార్కెట్లపై ప్రభావం చూపిస్తున్నాయి. ఇది bullion market పై ఎక్కువగా కనిపిస్తోంది. దీంతో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. పండగల వేళ బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ధరల రూపంలో షాక్ తగిలేలా చేస్తున్నాయి. బంగారం, వెండి ధరలు ఆకాశమే హద్దుగా పరుగులు పెడుతూ కొనుగోలుదారులను బెంబేలెత్తిస్తున్నాయి. ఈ క్రమంలో సెప్టెంబర్ 22న హైదరాబాద్ మార్కెట్లో బంగారం రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ bullion market లో బంగారం రేట్లు గత 2 రోజులు పెరిగిన సంగతి తెలిసిందే. ఇవాళ అదే రేటు వద్ద స్థిరంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 10 గ్రాములకు ఏ మార్పు లేకుండా 1,12,150 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక 22 క్యారెట్ల నగల తయారీ గోల్డ్ రేట్ తులానికి ఎలాంటి మార్పు లేకుండా క్రితం రోజు ధర వద్దే, అంటే 1,02,800 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి రేట్లు మాత్రం ఏ మార్పు లేకుండా స్థిరంగా కొనసాగుతున్నాయి. హైదరాబాద్ మార్కెట్లో వెండి రేట్ 2 రోజులుగా స్థిరంగానే కొనసాగుతూ ఊరట కల్పిస్తోంది. అయినప్పటికీ రికార్డు స్థాయిలోనే ఉండడం ఆందోళన కలిగించే విషయమే. ఇవాళ కిలో వెండి ధర 1,45,000 రూపాయల మార్కు వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక ఢిల్లీ, కోల్కతా వంటి నగరాల్లో కిలో వెండి ధర 1,35,000 రూపాయల వద్ద ఉండడం గమనార్హం. చూసారుగా, ధరలు కాస్త తగ్గాయి. ఇది కొనుగోలుదారులకు ఖచ్చితంగా శుభవార్తే. అయితే ఈ తగ్గుదల తాత్కాలికమా లేక రాబోయే రోజుల్లో మరింత తగ్గుతుందా అనేది ఇప్పుడు విశ్లేషిద్దాం. బంగారం ధర కేవలం మన దేశీయ మార్కెట్ మీద మాత్రమే ఆధారపడి ఉండదు. దీనిని శాసించేవి అంతర్జాతీయ పరిణామాలు. మరి ఈ రోజు ధరలు తగ్గడానికి ప్రధాన కారణాలేంటంటే, మొదటి కారణం అమెరికన్ డాలర్ బలపడడం. సాధారణంగా డాలర్ ఇండెక్స్ కు బంగారం ధరకు మధ్య విలోమ సంబంధం ఉంటుంది. అంటే డాలర్ బలపడితే బంగారం ధర తగ్గుతుంది. ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్లో డాలర్ బలంగా ఉంది. ఇది పసిడిపై ఒత్తిడి పెంచింది. ఇక రెండో కారణం అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచుతుందనే సంకేతాలు వచ్చినప్పుడు పెట్టుబడిదారులు బంగారం నుంచి డాలర్ బాండ్ల వైపు మల్లుతారు. దీనివల్ల బంగారానికి డిమాండ్ తగ్గి ధరలు తగ్గుతాయి. మూడో కారణం, అంతర్జాతీయంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు తగ్గడం. ప్రపంచంలో యుద్ధ వాతావరణం, అనిశ్చితి ఉన్నప్పుడు ప్రజలు బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావించుకుంటారు. ప్రస్తుతం అలాంటి పెద్ద ఉద్రిక్తతలు ఏవీ లేకపోవడం వల్ల కూడా ధరలు స్థిరంగా కాస్త తగ్గుముఖం పట్టాయి. మరో ముఖ్యమైన విషయం, హైదరాబాద్లో ఉన్న రేట్ ఢిల్లీలో ఉండదు, చెన్నైలో ఉన్న రేట్ ముంబైలో ఉండదు. ఎందుకిలా? ప్రధానంగా దీనికి రెండు కారణాలు. ఒకటి, స్థానిక పన్నులు. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం బంగారంపై వివిధ రకాల పన్నులు విధిస్తోంది. రెండోది, రవాణా ఖర్చులు. బంగారం దిగుమతి అయ్యే ప్రధాన కేంద్రాల నుంచి ఇతర నగరాలకు తరలించడానికి అయ్యే ఖర్చును కూడా ధరలో కలుపుతారు. ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న అసలైన ప్రశ్న, ఇప్పుడు మేము బంగారం కొనవచ్చా లేదా ఆగాల? నిపుణుల అభిప్రాయం ప్రకారం బంగారంపై పెట్టుబడి అనేది ఎప్పుడు దీర్ఘకాలికంగా ఆలోచించాలి. స్వల్పకాలిక హెచ్చుతగ్గులు సాధారణం. అయితే ప్రస్తుతం ధరలు కాస్త దిగిరావడం, పండుగలు, పెళ్లిళ్ల సీజన్ ఉండడంతో అవసరాల కోసం కొనుగోలు చేసేవారికి ఇది మంచి అవకాశం. పెట్టుబడిగా చూసేవారికి ప్రస్తుతం అనేక మార్గాలు అందుబాటులో ఉన్నాయి. మొదటిది, భౌతిక బంగారం. మనం సాంప్రదాయబద్ధంగా కొనే నగలు, నాణేలు, బిస్కెట్లు. దీనివల్ల మన చేతిలో ఆస్తి ఉంటుందన్న భరోసా ఉంటుంది. కానీ దీనికి తరుగు, మజూరీ, GST అదనం. భద్రపరచడం కూడా ఒక సవాలు. రెండవది, sovereign gold bonds. ఇవి ప్రభుత్వం జారీ చేసే పత్రాలు. బంగారం ధరతో పాటే వీటి విలువ పెరుగుతుంది. అదనంగా ఏటా 2.5% వడ్డీ కూడా వస్తుంది. దీనిపై క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ ఉండదు. ఇది ఉత్తమమైన పెట్టుబడి మార్గాలలో ఒకటి. మూడవది, gold ETFలు. స్టాక్ మార్కెట్లలో షేర్లు కొన్నట్లే బంగారాన్ని యూనిట్ల రూపంలో కొనడం. ఇది చాలా సులభం. ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు. నాలుగవది, Digital gold. PhonePe, Google Pay లాంటి యాప్స్ ద్వారా ఒక రూపాయికి కూడా బంగారం కొనవచ్చు. ఇది చిన్న మొత్తంలో పొదుపు చేసే వారికి చాలా అనుకూలం. మీ అవసరాన్ని, మీ రిస్క్ సామర్థ్యాన్ని బట్టి వీటిలో ఏది ఉత్తమమో మీరే నిర్ణయించుకోవాలి. మీరు ఏ రూపంలో బంగారం కొన్నా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి, ముఖ్యంగా నగలు కొనేటప్పుడు. మొదటిది, BIS Hallmark. తప్పనిసరిగా BIS 916 logo ఉన్న నగలే కొనండి. ఇది బంగారం స్వచ్ఛతకు ప్రభుత్వ హామీ. రెండవది, HUID number. ఇప్పుడు ప్రతి ఆభరణానికి 6 అంకెల ఆల్ఫా న్యూమరిక్ HUID number వస్తోంది. దీని ద్వారా ఆ నగను ఎక్కడ, ఎప్పుడు హాల్ మార్క్ చేశారో కూడా తెలుసుకోవచ్చు. మూడవది, బిల్లు. తరుగు, మజూరీ, GST వివరాలతో కూడిన పక్కా బిల్లు తీసుకోండి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి కొనసాగితే, ద్రవ్యోల్బణం పెరిగితే బంగారం ధరలు మళ్లీ పెరిగే అవకాశం ఉంది. చాలా మంది ఆర్థిక నిపుణులు దీర్ఘకాలంలో బంగారం ధర పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. వారి ప్రకారం మీ మొత్తం పెట్టుబడిలో కనీసం 10 నుంచి 15% బంగారంపై ఉండడం మీ పోర్ట్ఫోలియోకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తోంది. చూసారుగా, ఇది ఈ రోజు బంగారంపై మా సమగ్ర విశ్లేషణ. ఈ విలువైన సమాచారం మీ స్నేహితులకు, బంధువులకు చేరాలంటే ఇప్పుడే షేర్ చేయండి. మన Koluguri 24/7 News TV కుటుంబంలో మీరు కూడా సభ్యులు కావాలంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి. బంగారం కొనడానికి వెళ్తే ఈ హాల్ మార్కులు చూస్తే తల తిరుగుతోందా? అసలు ఇది నిజమైన హాల్ మార్కా అవునా కాదా ఎలా తెలుసుకోవాలి?
బంగారం కొనేటప్పుడు ఈ ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఈ రోజు మీకు ఒక సూపర్ సీక్రెట్ చెప్తా. అదే HUID hallmark. HUID అంటే హాల్ మార్కింగ్ యూనిక్ ఐడెంటిఫికేషన్. ఇది మీ ఆభరణం మీద ఉండే ఒక ప్రత్యేకమైన 6 అంకెల కోడ్. ఈ కోడ్ ద్వారా ఆభరణాన్ని తయారు చేసిన జ్యువెలర్, పరీక్ష చేసిన హాల్ మార్కింగ్ సెంటర్, ఆభరణం స్వచ్ఛత వంటి వివరాలు తెలుసుకోవచ్చు. ఇదే మీ బంగారానికి భరోసా. నకిలీ ఆభరణాల భయం ఇక వద్దు. మీరు కొనుగోలు చేసిన ఆభరణం మీదున్న HUID మార్క్ను స్వయంగా తనిఖీ చేసుకోవడం చాలా సింపుల్. మీ మొబైల్లో బిస్కేర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇది భారత ప్రభుత్వ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారి అధికారిక యాప్. అందులో వెరిఫై HUID అనే ఆప్షన్ ఉంటుంది. మీ ఆభరణంపై ఉన్న కోడ్ను ఎంటర్ చేయండి. అంతే, మీ చేతిలో ఉన్న బంగారం ఒరిజినలా అవునా కాదా అని క్షణాల్లో తెలిసిపోతుంది. ఇదే నా బంగారం మీదున్న HUID code. ఇంకెందుకు లేట్, మీరు కూడా బంగారం కొనే ముందు ఇలా చెక్ చేసి మోసపోకుండా డబ్బు ఆదా చేసుకోండి. బంగారం షాపుల్లో మీరు బంగారు నగలు కొనుగోలు చేసేటప్పుడు తరచూ రెండు మాటలను వినే ఉంటారు. అందులో మొదటిది మజూరి, రెండోది తరుగు. సాధారణంగా నగల దుకాణాల్లో బంగారం నగలను తయారు చేసే సమయంలో కొంత బంగారం వేస్ట్ అవుతుంది. ఆ బంగారం వేస్టేజీ అటు తయారు చేసే స్వర్ణకారుడికి దక్కదు, అలాగే వినియోగదారుడికి కూడా దక్కదు. దీన్నే తరుగు అంటారు. ప్రతి నగలను ఖచ్చితంగా ఎంతో కొంత తరుగు ఉంటుంది. ఆ ఛార్జీలనే వినియోగదారు నుంచి వసూలు చేస్తారు. సాధారణంగా పాత బంగారు నగలను మార్చి కొత్త నగలను తీసుకునే సమయంలో తరుగు తీసేస్తారు. ఇక మజూరి అంటే ఆభరణాలు తయారు చేసినందుకు తీసుకునే కూలీ లేదా తయారీ ఛార్జీలన్నమాట. సాధారణంగా మేకింగ్ ఛార్జీలు 6 నుంచి 25% వరకు ఉంటాయి. ఎంత ఎక్కువ డిజైన్ ఉంటే మజూరీ రేటు అంత ఎక్కువ పెరుగుతోంది. కానీ మెషిన్తో చేసిన బంగారు నగలకు సైతం మేకింగ్ ఛార్జీలు వసూలు చేస్తుంటారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న షాపులలో మీరు బేరం ఆడితే ఖచ్చితంగా తగ్గించేస్తారు. కానీ కొన్ని పెద్ద కంపెనీలు ఫుల్ ఫిక్స్ ప్రైస్ చెప్తారు. కానీ బేరం ఆడడం మీ హక్కు. బేరం ఖచ్చితంగా చేయొచ్చు. ఈ షార్ట్ వీడియో మీకు ఉపయోగపడితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా తెలుసుకోవచ్చు.